నమస్కారం, నేను Sahasra. Welcome to our channel. గత వైసీపీ ప్రభుత్వంలో అవినీతి అరచకాలకు అడ్డు అదుపు లేకుండా పోయిందనే ప్రచారం బాగా సాగింది. ఇటు ప్రతిపక్షాల నుంచి ప్రజల వరకు అందరూ చెబుతూ వస్తున్నారు. అందులో అప్పటి సీఎం జగన్కి దగ్గర వారైతే మరీ బరి తెగించి వ్యవహరించారు. అలాంటి వారిలో మాజీ మంత్రి, వైసీపీ సీనియర్ నేత peddireddy ramachandra reddy ఒకరు. ఆయన చెబితే ఉద్యోగాలు ఇచ్చేవారు. ఆయన చెప్పినంత వేతనాన్ని సైతం ఇచ్చేవారు. అలా ఆయన చెప్పిన వారికి ఉద్యోగాలను ఇచ్చి నిరుద్యోగులను దోచుకున్నారు. ఏపీ ఖనిజాభివృద్ధి సంస్థ ఏపీ ఎండీసీని peddireddy ramachandra reddy, ఎంపీ Midhun Reddy జేబు సంస్థలు మార్చుకున్నారని విమర్శలున్నాయి. తమకు తెలిసిన వారు వైసీపీ నేతల కుటుంబీకులు, బంధువులకు ఏపీ ఎండీసీని ఉపాధి కేంద్రంగా మార్చారు. రెండు వేల పంతొమ్మిదికి ముందు సంస్థలో యాభై మందికి మాత్రమే అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉండేవారు. జగన్ ప్రభుత్వం అధికారం చేపట్టిన వెంటనే మంత్రి, ఆయన కుమారుడు సంస్థకు ఎలాంటి అవసరాలు లేకపోయినా సరే వందల మందిని నియమించేలా చేశారు. నిబంధనల ప్రకారం ప్రతి పోస్టుకు అర్హత ఉంటుంది. రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించి దాని ప్రకారమే ఉద్యోగాలు నియమించాలి. ఇదేమీ లేకుండా ఇష్టానుసారం వ్యవహరించారు. దీనికి తొలుత ఎండీగా వ్యవహరించిన మధుసూదన్ రెడ్డి, తర్వాత ఇన్ఛార్జ్ ఎండీగా ఉన్న విజి వెంకటరెడ్డి ఎటువంటి అభ్యంతరం చెప్పకుండా చిత్తం ప్రభు అంటూ అందరినీ ఉద్యోగాలకి తీసుకున్నారు. సంస్థ ప్రధాన కార్యాలయం నాలుగు అంతస్తులు ఉండగా తొలి మూడు అంతస్తుల్లోనూ వందల మంది ఉద్యోగులు ఎటువంటి పని లేకుండా, కనీసం కూర్చోవడానికి కుర్చీలు లేకుండా సెల్ ఫోన్లు చూసుకుంటూ ఉండే స్థాయిలో ఉద్యోగులను రిక్రూట్ చేసుకున్నారు. ఇక మొన్నటి వరకు గనుల శాఖను చూసిన మంత్రి peddireddy ramachandra reddy, ఆయన కుమారుడు రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డిల నుంచి సిఫార్సు లేఖ తీసుకువెళ్ళిన చాలు అన్నట్టుగా ఉండేవారు. ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళకు కూడా manager, deputy manager, assistant manager వంటి ఉద్యోగాలు ఇచ్చేవారు. వారికి ప్రతి నెల అరవై వేల రూపాయల నుంచి డెబ్బై వేల రూపాయలు జీతాలు చెల్లించేవారు. డేటా ఎంట్రీ ఆపరేటర్లు, డేటా ప్రాసెసింగ్ ఆఫీసర్లు, ఆఫీస్ అసిస్టెంట్లు, అటెండర్లు ఇలా ఏపీ ఖనిజాభివృద్ధి సంస్థ ఏపీఎండీసీలో గత ఐదేళ్లలో ఉద్యోగాల జాతరే కొనసాగింది. మొత్తంగా నాలుగు వందల మందిని కాంట్రాక్ట్ పొరుగు సేవల విధానంలో తీసుకున్నారు. వారిలో ఎనభై శాతానికి పైగా ఉమ్మడి చిత్తూరు జిల్లా వారే ఉండగా మరో పది శాతం మందికి కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి సిఫార్సుతో ఉద్యోగాలు పొందిన వారున్నారు. ఐదేళ్ల పాటు ఏపీఎండీసీని తమ వారికి అభివృద్ధి కల్పన కేంద్రంగా మార్చేసి సంస్థ సొమ్మును భారీగా వృధా చేశారు మాజీ మంత్రి peddireddy ramachandra reddy. చిత్తూరు జిల్లా వైసీపీ యువజన విభాగం అధ్యక్షుడైన పి మహేందర్ కుమార్ రెడ్డి ఈ సంస్థలో మేనేజర్. అతనికి డెబ్బై వేల రూపాయలు జీతం ఇచ్చేవారు. తిరుపతిలో మంత్రి వ్యవహారాలు చూసే తేజస్ రెడ్డికి డెబ్బై వేల రూపాయలు జీతం ఇస్తూ వచ్చారు. ఇంటర్మీడియట్ చదివిన సాయి ప్రశాంత్కు అసిస్టెంట్ మేనేజర్ పోస్టుకి డెబ్బై వేల రూపాయలు జీతం ఇచ్చారు. వీళ్ళు సోషల్ మీడియాలో వైసీపీ తరపున ప్రచారంతో హోరెత్తించారు. ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన వాళ్ళు ప్రచారం చేస్తుండటంతో మార్చిలో పత్రికల్లో కథనాలు ప్రచురితం కావడంతో ఆ ముగ్గురిని తొలగించారు.